ఉమ్మడి Srikakulam జిల్లా Seethampeta పరిసరాల్లో నివసించే సవర గిరిజనులు తమ సంస్కృతి, మాతృభాష పట్ల అపారమైన భక్తిని కలిగి ఉన్నారు. ఇతర సమాజాల మాదిరిగానే దేవాలయాల్లో విగ్రహాలు కాకుండా వీరు తమ మాతృభాష అక్షరాలను దేవుడిగా భావించి ఆలయాలను నిర్మిస్తారు. ఈ ప్రత్యేక సాంప్రదాయ భాషను కాపాడుకోవడం కాకుండా కొత్త తరాల వరకు సాంస్కృతిక వారసత్వాన్ని అందించడంలో కీలక పాత్ర పోషిస్తున్న ఈ Akshara Brahma ఆలయాల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. పోడు వ్యవసాయం, వేట ఆధారంగా జీవనం సాగించే ఒక ప్రధాన గిరిజన తెగ. వీరి భాష ఎంతో ప్రాచీనమైనదైనా దీర్ఘకాలంగా లిపి లేకపోవడం వల్ల మాయమవుతున్న పరిస్థితి ఏర్పడింది. అయితే వీరు తమ మాతృభాషను రక్షించుకునేందుకు ప్రత్యేక పద్ధతిని అవలంబించారు. Srikakulam జిల్లా Seethampeta మండలం నవగడ గ్రామంలో ఒక ప్రసిద్ధ Akshara Brahma ఆలయం ఉంది. ఇక్కడ విద్యా కార్యక్రమాలు Akshara Brahma Yuvajana Seva Sangham నిర్వహిస్తుంది. ఈ సంఘం ద్వారా అనేక సవర గ్రామాల్లో బోధనా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. సవర భాష లిపిని ప్రోత్సహించేందుకు సవర గిరిజనులు Akshara Brahma ఆలయాలను నిర్మించారు. ఈ ఆలయాల్లో రాతి ఫలకపై ఇరవై నాలుగు అక్షరాలను చెక్కి వాటిని గర్భగుడిలో ప్రతిష్ఠించారు. ఈ అక్షరాలను దేవుని రూపంలో పూజిస్తారు, పండుగలు నిర్వహిస్తూ ఉంటారు. వీరి నమ్మకం ప్రకారం మాతృభాషలో విద్యా బోధన నిజమైన ఆరాధన. సవర భాష లిపిని పంతొమ్మిది వందల ముప్పై ఆరులో Mangayya Gomango అనే సవర నాయకుడు కనుగొన్నారు. దశాబ్దాల పాటు కృషి చేసి ఈ భాషకు పదహారు హల్లులు, ఎనిమిది అచ్చులు కలిపి మొత్తం ఇరవై నాలుగు అక్షరాలతో ఒక ప్రత్యేక లిపిని రూపొందించారు. ఈ లిపి సవర గిరిజనుల సంస్కృతి పునర్జీవనానికి పునాది అయింది. మనం Akshara Brahma ఆలయం దగ్గర ఉన్నాం. Akshara Brahma ఆలయం అనేది ఈ Seethampeta అలాగే అరకు ఏజెన్సీలో ఉన్న సవర భాషల యొక్క లిపిని Akshara Brahma ఆలయాల రూపంలో ఈ ఆలయాల దగ్గర సవర లిపిని బోధిస్తూ పిల్లలకి చెప్తూ ఉంటారు. ఇప్పుడు మనం Seethampeta మండలంలో నౌగడ గ్రామంలో ఉన్న Akshara Brahma ఆలయం దగ్గర ఉన్నాము. అమ్మ, ఈ ఆలయం ఎప్పటి నుంచి ఉంది ఇక్కడ?
స్టార్ట్.
ఇక్కడ ఈ Akshara Brahma ఆలయం ఏర్పాటు ముందు ఈ ఈ లిపిని ఎవరు కనుక్కున్నారు?
మంగయ్య మంగయ్య గమంగ.
ఆయన ఎక్కడ ఉండేవారు?
ఒరిస్సా.
ఈ Akshara Brahma ఆలయం దగ్గర ప్రస్తుతం ఏ ఏ ఏ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి?
అన్ని కార్యక్రమాలు, దసరా పండుగ, సంక్రాంతి పండుగ, వినాయక చవితి, ఆల్మోస్ట్ ఉన్న పండుగలన్నీ జరుపుకుంటాం.
ఇక్కడ అక్షరాలు ఏంటమ్మా ఒకసారి మాకు ఒకసారి చదివి.
సవర భాష అక్షరాలు త, ప, వ, చ, ద, గ, మ, న, ల, న, వ.
ప, య, ర, ప, క, జ, ఞ, అ, ఏ, ఈ, ఉ, ఓ, ఐ వీటిని ట్వంటీ ట్వంటీ సిక్స్ లిపిస్ ఉన్నాయండి.
ఈ అక్షరాలతో మీకు పిల్లలకి చదివించడం, నేర్పించడం ఎవరు నేర్పిస్తూ ఉంటారు?
అక్షరాలు మేము నేర్పుతాం, విద్యా వాలంటీర్ ద్వారా కూడా నేర్పుతాం.
ఆ, ఇప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏమైనా ప్రత్యేకంగా సవర క్లాసులు ఉంటాయా, లేకపోతే ఎక్కడ
వన్ అవర్ తీసుకొని చెప్తాం.
ఎ- ఎవరు చెప్తారు?
భాష వాలంటీర్ ద్వారా.
సమ్మర్లో ఏమైనా క్లాసులు కానీ?
సమ్మర్లో క్లాసులు అవుతాయి, ఇలా హాలిడేస్లో కూడా అవుతాయండి. దసరా సెలవులు కూడా అవుతాయి, తర్వాత ఈ సంక్రాంతి సెలవులు, ఇలా హాలిడేస్లోనే అవుతాయి.
ఈ- ఏంటి ఇప్పుడు అక్షరాలతో పాటు మీ భాష ఏంటి అని నేర్పిస్తూ ఉంటారు?
కల్చర్స్ నేర్పుతాము, తర్వాత కొన్ని
అంటే ఇక్కడ అ- అక్షరాలు స ప మ ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ అక్షరాలతో పాటు వాళ్ళకి ఈ పదాలు, ఇంకేమైనా పద్యాలు అలాంటివి ఏమైనా?
అవన్నీ కూడా నేర్పుతామండి.
ఈ-
సాంగ్స్ నేర్పుతాము, తర్వాత పదాలు నేర్పుతాము, కొన్ని నేర్పుతాం.
ఈ భజన పాటలు లాంటివి అలాంటివి ఏమైనా ఉంటాయి?
భజన పాటలు
పిల్లలకి నేర్పిస్తారు?
నేర్పుతాం.
ఏ- ఏంటి ఒక ఒక ప్ర ప్రతిజ్ఞ లాంటివి కానీ ఏమైనా ఉంటే ఒకటి చెప్పగలరా మా కోసం?
ప్రతిజ్ఞ అంటే
అంటే ఏదైనా ఒక పద్యం కానీ.
పద్యమా? రైమ్సా? డింగ్, నేను ఒక రైమ్స్ పాడు. డింగ్ డాంగ్ డింగ్ డాంగ్ దడి సడాలి జ్ఞాన అండి నాలుగు నందుకు.
మీ భాషలో పాటలు, అలాగే అన్ని దేవుడి వాళ్ళ శ్లోకాలు ఇలాంటివన్నీ కూడా నేర్పిస్తాం. మీ మీ భాషను కాపాడుకోవడానికి ఇవన్నీ చేస్తాం.
అవును సార్, మా భాష.
ఈ Akshara Brahma ఆలయానికి ఎవరైనా రావచ్చమ్మా?
ఎవరైనా రావచ్చు.
ఈ Akshara Brahma ఆలయాలు కేవలం పూజా స్థలాలు మాత్రమే కాదు, విద్యా కేంద్రాలుగా కూడా పనిచేస్తాయి. సవర విద్యా వాలంటీర్లు, గురువులు సెలవు దినాల్లో పిల్లలకు సవర లిపి నేర్పిస్తారు. పిల్లలు ముందుగా మాతృభాషలో చదువుకొని ఆపై తెలుగు లేదా ఇంగ్లీష్ వంటి ఇతర భాషలను అభ్యసిస్తారు. గిరిజనులు ఈ ప్రత్యేక సాంప్రదాయం మాతృభాష పట్ల వారికి ప్రేమ, నిబద్ధతను స్పష్టంగా చూపిస్తుంది. భాష అనేది కేవలం సంభాషణ సాధనం కాదు, అది ఒక సమాజపు సంస్కృతి, చరిత్ర మరియు గుర్తింపుకు ప్రతీక అని వీరి ఆచరణ ద్వారా తెలియజేస్తున్నారు. సవర గిరిజనుల అక్షరాల ఆలయాలు ప్రపంచంలో అరుదైన భాషా సంరక్షణ ఉదాహరణలుగా, భాషను దేవుడిగా భావించి పూజించడం ద్వారా వీరు తమ మాతృభాషను భవిష్యత్ తరాలకు సజీవంగా ఉంచుతున్నారు. భాషను కాపాడుకోవడమే అసలైన భక్తి అని వీరి సాంప్రదాయం మనకు గొప్ప సందేశాన్ని అందిస్తుంది.